Jai Govindha. కాలి మడమల నొప్పి ఒక చిట్కా నేను పోస్ట్ చేశాను, అద్భుతమైన స్పందన వచ్చింది. అయితే శ్రీహర్ష విక్రమ్ అనేవాళ్ళు, అమ్మ పాదాలు మంటలుగా ఉన్నాయి, ఏం చెయ్యాలి అని నాకు కామెంట్ రూపంలో తెలియజేశారు. మనం కాలి మడమల నొప్పులు వస్తున్నాయంటే బి ట్వెల్వ్ విటమిన్ లోపం అయి ఉండొచ్చు, ఇంకా షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మీకు మంచి టిప్ని చూపిస్తాను. ఇది హాట్ వాటర్, ఇది కూల్ వాటర్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హాట్ వాటర్లో మన పాదాలను పెట్టాలి. పాదాల్లో ఉన్న వేడి రక్తం అంతా కూడా పైకి వస్తుంది. ఎందుకంటే హాట్ వాటర్లో ఉన్న వేడిని మన పాదాల్లో ఉన్న హాట్ వాటర్ బ్యాలెన్స్ చేయదు. ఎప్పుడైతే పాదాల నుంచి రక్తం బయటికి అంటే లోపలికి వస్తుందో అప్పుడు కాలు చల్లబరుస్తుంది, ఆ హాట్ వాటర్ అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇలా మనం నాలుగు నాలుగు సెకండ్లు చేయాలి. దాని తర్వాత పాదాలను ఎలా తీసి కూల్ వాటర్లో పెట్టాలి. ఇప్పుడు కూల్ వాటర్లో మనం పెడితే ఏమవుతుందంటే వాటర్ కూల్గా ఉంటుంది, మన బాడీలోనే ఉన్న నర్వస్లో ఉన్న రక్తము, లివర్లో ఉన్న రక్తము ఫాస్ట్గా కిందకు వెళ్తుంది. అంటే పాదాల్లో రక్తం వేడిగా ఉండడం, బకెట్లో ఉన్న వాటర్ చల్లగా ఉండడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. ఇది టూ మినిట్స్ చేయాలి. ఇలా మళ్ళీ మనం పాదాలను తీసుకొని ఇందులో ఉంచి ఫోర్ మినిట్స్, తర్వాత చల్లని నీళ్ళు టూ మినిట్స్ ఇలా చేస్తూ ఉండాలి. ఈ పద్ధతిని ఆల్టర్నేట్గా చేస్తూ ఉన్నప్పుడు రక్తం ఫోర్స్గా వెళ్ళడం, ఫోర్స్గా వెనక్కి రావడం, పాదాల్లోకి బ్లడ్ సరఫరా, రక్త ప్రసరణ పెంచి అన్ని రకాల నొప్పుల్ని తగ్గిస్తూ ఉంటుంది. మరిన్ని స్పిరిచువల్ కంటెంట్స్ మీకు కావాలి అనుకుంటున్నారా? నా వాట్సాప్ క్యూఆర్ కోడ్ ఇక్కడ ట్యాగ్ చేశాను, దాన్ని స్కాన్ చేసి జాయిన్ అవ్వండి. Jai Govindha, Jai Govindha. కాలి మడమల నొప్పి ఒక చిట్కా నేను పోస్ట్ చేశాను, అద్భుతమైన స్పందన వచ్చింది. అయితే శ్రీహర్ష విక్రమ్ అనేవాళ్ళు, అమ్మ పాదాలు మంటలుగా ఉన్నాయి, ఏం చెయ్యాలి అని నాకు కామెంట్ రూపంలో తెలియజేశారు. మనం కాలి మడమల నొప్పులు వస్తున్నాయంటే బి ట్వెల్వ్ విటమిన్ లోపం అయి ఉండొచ్చు, ఇంకా షుగర్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మీకు మంచి టిప్ని చూపిస్తాను. ఇది హాట్ వాటర్, ఇది కూల్ వాటర్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హాట్ వాటర్లో మన పాదాలను పెట్టాలి. పాదాల్లో ఉన్న వేడి రక్తం అంతా కూడా పైకి వస్తుంది. ఎందుకంటే హాట్ వాటర్లో ఉన్న వేడిని మన పాదాల్లో ఉన్న హాట్ వాటర్ బ్యాలెన్స్ చేయదు. ఎప్పుడైతే పాదాల నుంచి రక్తం బయటికి అంటే లోపలికి వస్తుందో అప్పుడు కాలు చల్లబరుస్తుంది, ఆ హాట్ వాటర్ అనేది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇలా మనం నాలుగు నాలుగు సెకండ్లు చేయాలి. దాని తర్వాత పాదాలను ఎలా తీసి కూల్ వాటర్లో పెట్టాలి. ఇప్పుడు కూల్ వాటర్లో మనం పెడితే ఏమవుతుందంటే వాటర్ కూల్గా ఉంటుంది, మన బాడీలోనే ఉన్న నర్వస్లో ఉన్న రక్తము, లివర్లో ఉన్న రక్తము ఫాస్ట్గా కిందకు వెళ్తుంది. అంటే పాదాల్లో రక్తం వేడిగా ఉండడం, బకెట్లో ఉన్న వాటర్ చల్లగా ఉండడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది. ఇది టూ మినిట్స్ చేయాలి. ఇలా మళ్ళీ మనం పాదాలను తీసుకొని ఇందులో ఉంచి ఫోర్ మినిట్స్, తర్వాత చల్లని నీళ్ళు టూ మినిట్స్ ఇలా చేస్తూ ఉండాలి. ఈ పద్ధతిని ఆల్టర్నేట్గా చేస్తూ ఉన్నప్పుడు రక్తం ఫోర్స్గా వెళ్ళడం, ఫోర్స్గా వెనక్కి రావడం, పాదాల్లోకి బ్లడ్ సరఫరా, రక్త ప్రసరణ పెంచి అన్ని రకాల నొప్పుల్ని తగ్గిస్తూ ఉంటుంది. మరిన్ని స్పిరిచువల్ కంటెంట్స్ మీకు కావాలి అనుకుంటున్నారా? నా వాట్సాప్ క్యూఆర్ కోడ్ ఇక్కడ ట్యాగ్ చేశాను, దాన్ని స్కాన్ చేసి జాయిన్ అవ్వండి. Jai Govindha.